శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఒక అతను, గురుగారు నేను ఒక గురువు దగ్గరికి వెళ్ళాను, ఆయన నాతో యక్షిని పంపించాడు, పంపిస్తా అన్నాడు, పంపించాడు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకేం రిజల్ట్ అనిపించలేదు. వాళ్ళు కర్ణాటకలోనే ఇక్కడ ఉంటారు. సో మాకేం రిజల్ట్ అనిపించలేదు. మళ్ళీ నేను ఫోన్ చేసేస్తే ఇంకా కొంచెం ఎక్కువ దక్షిణ అడిగాడు, ఇంకొక యక్షిని పంపిస్తాను అని. ఇదేమిటి గురుగారు, నాకు అర్థం కాలేదు. ఇక్కడ ఏదైనా సరే దేవి లేదా దేవతను మనం సాధించుకోవాలని అనుకుంటే యక్షిని కానీ, దశమహావిద్యలు కానీ, సప్తమాతృకలు కానీ ఎవరినైనా కూడా మనం ఒక మంత్ర సాధన తీసుకొని, మంత్ర ఉపదేశం తీసుకొని సాధన చేసేసుకుంటూ వెళ్తూ మనం సాధించుకునేటువంటి విధానాలు యక్షిని, కిన్నెర, యోగిని, అప్సర ఇవి ఏదైనా సరే ఇలా ఉంటాయి. అలా కాకుండా నేను యక్షిని సాధించాను, మీరు కొంత దక్షిణ తీసుకురండి, నేను కొన్ని మీకు పంపిస్తాను అంటే అది జరిగేటువంటి పని కాదు. అతను యక్షిని సాధించేసుకొని సరే మీకు ఏదైనా సమస్యలు ఉంటే నేను తీరుస్తాను అంటే అది వేరు. అంతేగాని యక్షిని దేవినే, ఇప్పుడు యక్షులు ఎన్నో ఉంటాయి కదా, చాలా చాలా రకాలైనటువంటి యక్షులు ఉంటాయి. ఒక యక్షిని మీతో పంపిస్తాను అంటే ఈయన కొంత పైకి తీసుకుని వెళ్ళడము, ఆయన కొంత తంత్ర ప్రక్రియ చేసేసి ఒక కుండలో కొన్ని పెట్టేసేసి ఇక మీరు వెళ్ళండి మీతో యక్షిని వస్తుంది అనడము, ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే తను ఏదైతే చెప్పాడో అవన్నీ జరగకపోవడము, మళ్ళీ కాల్ చేసేస్తే సరే మళ్ళీ రండి నేను ఇంకొక పెద్ద యక్షిని పంపిస్తాను అనడము, ఇదంతా కూడా జరగదు బిడ్డ. మీరు ఇలాంటి మీ మైండ్లో పెట్టుకోబాకండి, ఇది మీరు ఏం పట్టించుకోబాకండి. మీరు అందుకే ఏమంటారంటే మీరు జ్ఞానవంతులు కావాలి, సబ్జెక్ట్ గురించి మీరు పరిపూర్ణంగా తెలుసుకోవాలి బిడ్డ. ఫస్ట్ సబ్జెక్ట్ తెలుసుకోండి. ఏ సబ్జెక్ట్ అయినా డ్రైవింగ్ గురించి పూర్తిగా తెలుసుకోకుండా మీరు డ్రైవింగ్లోకి ఎలా వెళ్తారు? ఇప్పుడు ఆ డ్రైవింగ్ నేర్పే అతను కూడా ఏం చేస్తూ ఉంటారు, ఆ కోచింగ్ సెంటర్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఏం చేస్తుంటారు, అసలు ఎక్సలేటర్ నుండి మొదలుకొని ప్రతిదీ ఏది ఎక్కడ ఉంటుంది, ఎలా ఎలా చేయాలి, బ్రేక్ ఇవన్నీ చెప్తారు కదా. అవగాహన చేసుకున్న తర్వాత ముందుకు వెళ్ళాలి. అవగాహన లేకుండా మీరు ఇందులో వెళ్ళేటువంటి ప్రయత్నం చేయొద్దు. ఇలా జరగదు. ఇప్పుడు ఎవరో ఒక మహానుభావుడు బాగా కష్టపడి సాధించుకునేటువంటి విద్యని మీకు ఎందుకు దారపోస్తారు? అవకాశం ఉంటుందా? ఆయన సాధించుకునేటువంటి యక్షిని మీకు పంపించడం అంటే అర్థం తెలుసా మీకు? యక్షిని దేవతను తన వశం చేసుకొని సాధించుకొని ఆ దేవతను మీకు ఇవ్వడం. మీరు ఇచ్చే 2 లక్షలు 3 లక్షలకు ఈయన రోజుల తరబడి కష్ట కష్టాలు ఓర్చుకొని సాధించినటువంటి ఆ దేవతను మీ వెంట పంపిస్తారా? అది జరుగుతుందా?
మీరు సాధించుకోవాలి. ఏదైనా సరే ఆధ్యాత్మికంగా మీరు సాధించాలనుకున్నప్పుడు మీరు పట్టుదలతో సాధించుకోవాలి. లేదంటే ఏమి సమస్య లేదన్నా ఉంటే పోయేటువంటి విధంగా మంత్రోపదేశం తీసేసుకోవాలి. మీరు మీకు దేనిపైన దృష్టి ఉంది? ఆధ్యాత్మికత పైన దృష్టి లేదు, సంపద వైపు వెళ్ళండి. మీకు ఏదైతే కోరికలు ఉంటాయో శిష్టంగా ఉండేటువంటి ఆ కోరికలన్నింటినీ కూడా నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి పద్ధతిని మీరు అవలంబించుకుంటే మీకు మంచిది. ఆధ్యాత్మికుడు బ్రహ్మంగారు ఉన్నారు. సిద్ధయ్య బ్రహ్మంగారు అంటే గురువు అంటే అలా ఉండాలి, శిష్యుడు అంటే ఇలా ఉండాలని ఒక మనకు పెద్ద పేరు రెండు రాష్ట్రాల్లోనూ. మరి సిద్ధయ్యకి ఏం చెప్తాడు బ్రహ్మంగారు? నీది పరిపూర్ణం కాలేదు బిడ్డ, నీకు వచ్చే జన్మలో నువ్వు పరిపూర్ణం చేసుకుంటావులే అని చెప్తాడు. అంతేగాని బ్రహ్మంగారు సాధించుకున్నదంతా కూడా అష్టసిద్ధులు అన్ని ఆయనకు దారపోస్తారా? అది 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 జరగదు. దారపోయడం అంటే తన దగ్గర ఉండదు. ఇక మళ్ళీ ఆ ఎనర్జీ తన దగ్గర ఉండదు. కనుక ఇలాంటి ఏవి కూడా మీరు నమ్మబాకండి. సమస్య పరిష్కారాలు వేరు, ఒక దేవతా శక్తిని మీకు పంపించడం వేరు. కానీ దేవతా శక్తి విధానంలో కొంత చైతన్యవంతం చేయడం వేరు. చైతన్యవంతం చేయొచ్చు, చైతన్యవంతం చేస్తూ మంత్రోపదేశాలు ఇవ్వచ్చు, సక్రమమైనటువంటి మార్గంగా ఇలా వెళ్ళండి అని చెప్పొచ్చు, అవసరమైతే విద్యలు నేర్పించవచ్చు, అది వేరు. ఈ సాధన చేయి, ఖాళీ ఉపాసకులు ఉంటారు, ఆ సిద్ధింప చేసుకొని ఉంటారు. సిద్ధింప చేసుకున్నారంటే ఆ కాళీ మాత మీరు చెప్పినట్టు వీళ్ళు ఏ సంకల్పం పెట్టుకుంటే జరిగిపోతా ఉంటుంది ఆటోమేటిక్గా. ఆమె ఇప్పుడు ఇంకొకరికి మీకు పంపిస్తున్నామంటే ఇక ఆ కాళీమాత ఉపాసకుడి దగ్గర ఉండదు, వెళ్ళిపోతుంది. మరి ఈయన పరిస్థితి అలా జరుగుతుందా? అలా ఎవరు చేయరు. ఇలాంటి ఏమి మీరు యక్షిని పంపిస్తాము, వీళ్ళని పంపిస్తాము, వాళ్ళని పంపిస్తాము అంటే మీరు ఏది నమ్మబాకండి. మీకు మీరు చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేటువంటిదే ఉత్తమమైనటువంటి పద్ధతి.